లోక్సభ ఎన్నికలలో ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరూ పాల్గొని ఎక్కువ పోలింగ్ అయ్యే విధంగా చూడాలని లోక్సభ ఎన్నికల జిల్లా సాధారణ పరిశీలకులు మనోజ్ కుమార్ మాణిక్రావు సూర్యవంశీ అన్నారు. నల్గొండ పార్లమెంటు పరిధిలోని వివిధ మండలాలలో పోలింగ్ కేంద్రాలను ఆయన తనిఖీ చేశారు. శనివారం లోక్సభ ఎన్నికల జిల్లా సాధారణ పరిశీలకులు మనోజ్ కుమార్ మాణిక్రావు సూర్యవంశీ నల్గొండ పార్లమెంటు పరిధిలోని వివిధ మండలాలలో పోలింగ్ కేంద్రాలను తనిఖీ చేశారు. కేశరాజుపల్లి, తిప్పర్తి, మాడుగులపల్లి, కుక్కడం, వేములపల్లి తదితర మండలాలు, గ్రామాల్లోని పోలింగ్ కేంద్రాలను తనిఖీ చేసి కనీస సౌకర్యాలను, ఇతర అంశాలను పరిశీలించారు. అనంతరం మిర్యాలగూడలోని లోక్సభ ఎన్నికల పంపిణీ రిజిస్ట్రేషన్ కేంద్రాన్ని, స్ట్రాంగ్ రూమ్ తనిఖీ చేశారు. ఆయా పోలింగ్ కేంద్రాల సందర్శన సందర్భంగా ఆయన మాట్లాడుతూ లోక్సభ ఎన్నికల సందర్భంగా ఎక్కువ పోలింగ్ అయ్యే విధంగా చూడాలని, ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరికి ఓటర్ చిట్టీలను పంపిణీ చేయాలని, అదే సమయంలో పోలింగ్ తేదీని సైతం తెలియచేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మిర్యాలగూడ ఆర్డీఓ శ్రీనివాసరావు, తహసీల్దార్ హరిబాబు, ఆయా మండలాల తహసీల్దార్లు ఉన్నారు.